Praise the Lord. మనం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రాజుల రెండవ గ్రంథం 18వ అధ్యాయంలో హిజ్కియా అనే రాజు చరిత్రను చదువుతూ ఉన్నప్పుడు హిజ్కియా చరిత్ర చాలా ఆసక్తికరంగా ఉంటుంది. హిజ్కియా అనే ఈ రాజు నిజంగా ఉండేవాడు అనడానికి చరిత్రలో ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని ఆలోచిస్తే ఇతని గురించిన ఖచ్చితమైన ఆధారాలు త్రవ్వకాలలో దొరికాయి. అవి ఇప్పటికీ ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో మీకు చూపిస్తాను, చెప్తాను. అంతేకాకుండా ఎంతో ఆసక్తికరమైన హిజ్కియా చరిత్రను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. 2009వ సంవత్సరంలో యెరూషలేము పట్టణంలో ఆలయ పర్వతం వద్ద ఉన్న ఓఫిల్ అనే ప్రదేశంలో డాక్టర్ ఎలాత్ మజార్ అనే ప్రఖ్యాతిగాంచిన పురావస్తు శాస్త్రవేత్త త్రవ్వకాలు జరుపుతూ ఉండగా అతనికి ఒక రాజముద్ర దొరికింది. ఈ రాజముద్ర రాజైన హిజ్కియాకు సంబంధించినది అని తెలిసాక దాన్ని జాగ్రత్తగా పరిశీలించి శాస్త్రీయంగా పరిశోధించి అన్ని విధాలుగా నిర్ధారణకు వచ్చాక అది రాజైన హిజ్కియా ముద్రే అని 2015లో నిర్ధారించి అధికారపూర్వకంగా ప్రకటించారు. దీన్ని రాజకీయ అధికార వ్యవహారాలపై ముద్రించడానికి ఆ రోజుల్లో హిజ్కియా ఉపయోగించాడు అని, ఇది హిజ్కియా రాజముద్రే అని నిర్ధారించారు. ఇదే హిజ్కియా రాజముద్ర. ప్రస్తుతం ఇది ఇజ్రాయెల్ యాంటిక్విటీస్ అథారిటీ వారి ఆధ్వర్యంలో ఉంది. అంతేకాకుండా హిజ్కియా తవ్వించిన నీటి కాలవ ఇంకా యెరూషలేములో ఉంది. దీన్ని హిజ్కియాస్ టన్నెల్ అని పిలుస్తారు. అది కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సన్హెరీబు చెక్కించిన శిలాఫలకం కూడా దొరికింది. అది కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. నేను మీకు చూపించే అనేక ప్రదేశాలను మీరు కూడా స్వయంగా మీ కళ్ళతో చూసి ఆ మధురమైన ఆధ్యాత్మిక అనుభూతిని మీరు కూడా పొందాలంటే, యెరూషలేము యాత్రలో మీరు కూడా దేవుడిని ఆరాధించి ప్రార్థించాలంటే, సెప్టెంబర్ 3వ తేదీన పరిశుద్ధ యెరూషలేము యాత్రలో మీరు కూడా పాల్గొనాలంటే వెంటనే మాకు ఫోన్ చేసి మీ టికెట్స్ బుక్ చేసుకోండి. ఇంకా కేవలం కొద్దిమందికి మాత్రమే అవకాశం ఉంది కాబట్టి త్వరపడండి. రాజైన హిజ్కియా గురించి తెలుసుకోవాలంటే రాజుల రెండవ గ్రంథము 18, 19, 20 అధ్యాయాలను చదవాలి. ఈ వీడియో చూసిన తర్వాత దయచేసి మీరు కూడా ఈ అధ్యాయాలను ఒక్కసారి చదవాల్సిందిగా కోరుతున్నాము. యూదా రాజైన ఆహాజు కుమారుడే ఈ హిజ్కియా. ఇతను పరిపాలన మొదలుపెట్టినప్పుడు ఇతనికి 25 సంవత్సరాలు. ఇతను 29 సంవత్సరాల పాటు యూదులను పరిపాలించాడు. ఇతను క్రీస్తు పూర్వం 715 నుండి 686 సంవత్సరాల వరకు పరిపాలించాడు. ఇతని తల్లి జకరియా సంతానానికి చెందినది. ఈమె పేరు అబి. ఈమె చాలా భక్తిపరురాలు. తన కుమారుడైన హిజ్కియాను దేవుని యందు విధేయతతో భయభక్తులతో పెంచింది కాబట్టి హిజ్కియా దేవుని యందు చాలా భక్తిపరుడిగా జీవించాడు. ఇశ్రాయేలు రాజులలో గాని యూదా రాజులలో గాని దావీదు అంత భక్తిగా జీవించిన రాజు హిజ్కియా ఒక్కడే అని బైబిల్ తెలియజేస్తూ ఉంది. ఇతను యెహోవా దేవుని దృష్టికి నీతిగా జీవించాడు అని బైబిల్ మనకు చెప్తుంది. మొదట్లో ఇశ్రాయేలీలు కానీ యూదులు కానీ యెహోవా దేవుని మాత్రమే ఆరాధించేవారు. కానీ కాలక్రమేణా కొంతమంది రాజుల మూర్ఖత్వం వల్ల, దేవుని యందు అవిధేయత వల్ల ఇశ్రాయేలీలు అన్యదేవతలను ఆరాధించడం మొదలుపెట్టారు.
హిజ్కియా తన పరిపాలన మొదలుపెట్టే సమయానికి యూదులలో కొందరు ఇతర దేవతల విగ్రహాలను పూజించడం, వాటికి బలులు అర్పించడం చేస్తున్నారు. కాబట్టి హిజ్కియా తాను రాజుగా పరిపాలన మొదలు పెట్టగానే ఇతర దేవతల ఉన్నత స్థలాలను కూలద్రోసి వాటి విగ్రహాలను పగలగొట్టి దేవతా స్తంభాలను పడగొట్టాడు. అంతేకాకుండా మోషే చేసిన ఇత్తడి సర్పాన్ని కూడా ఇతను చిన్నాభిన్నాలుగా చేశాడు. ఎందుకంటే మోషే ప్రవక్త తయారు చేసిన ఇత్తడి సర్పానికి ఇశ్రాయేలీలు నెహుష్టాను అని పేరు పెట్టి దానికి కూడా ధూపం వేస్తూ మోషే తయారు చేసిన ఇత్తడి సర్పాన్ని కూడా పూజించడం మొదలుపెట్టారు. దేవుడు ఇశ్రాయేలీలను ఐగుప్తు దేశంలో నుండి కనాను అనే ఇశ్రాయేలు దేశానికి తీసుకుని వస్తూ ఉన్నప్పుడు వారి అవిధేయతను బట్టి, అసహ్యకరమైన వారి ప్రవర్తనను బట్టి వారిపై తాపకరమైన సర్పాలను విడిచిపెట్టినప్పుడు అవి కరిచి చాలామంది ఇశ్రాయేలీలు బాధతో చనిపోయారు. అవిధేయులైన ఇశ్రాయేలీల మరణాలను చూసి మోషే దేవుని ప్రార్థించినప్పుడు దేవుడు దయతలచి ఒక ఇత్తడి సర్పాన్ని తయారు చేయమని మోషేతో చెప్పాడు. మోషే చేసిన ఇత్తడి సర్పాన్ని పాము కరిచిన ప్రతి వ్యక్తి చూడగానే పాము చేత కరవబడిన ప్రతి వ్యక్తి బ్రతికాడు. ఆ రోజు దేవుని ఆజ్ఞ ప్రకారం మోషే ద్వారా తయారు చేయబడిన ఇత్తడి సర్పం దేవత కాదు, కానీ దానికి కూడా నెహుష్టాను అని పేరు పెట్టి ఇశ్రాయేలీలు దానికి కూడా ధూపం వేయటం చాలా తప్పు. ఇది దేవునికి చాలా అసహ్యకరమైన విషయం. కాబట్టి ఈ హిజ్కియా ఆ ఇత్తడి సర్పాన్ని కూడా ముక్కలు ముక్కలుగా చేసేశాడు. ఈ విధంగా రాజైన హిజ్కియా యెహోవా దేవుని హత్తుకొని మోషే ద్వారా వ్రాయించిన ఆజ్ఞలన్నిటినీ అనుసరిస్తూ దేవునికి విధేయుడిగా, ఇష్టమైన వాడిగా జీవించాడు. దావీదు తర్వాత ఇతని వలె దేవునిని హత్తుకొని జీవించిన రాజులు ఇంకెవ్వరూ లేరు అని బైబిల్ నందు స్పష్టంగా వ్రాయబడి ఉంది. కాలం ఇలా గడుస్తూ ఉండగా కొంతకాలం తర్వాత అష్షూరు రాజైన సన్హెరీబు యూదా రాజ్యంపై యుద్ధం చేయడానికి వచ్చి యెరూషలేం పట్టణం చుట్టూ ముట్టడి వేశాడు. యెరూషలేము పట్టణంలోనికి నీటిని కూడా రాకుండా కట్టడి చేశాడు. కానీ ఆ సమయంలో హిజ్కియా ముందుగానే ఒక నీటి కాలువను రహస్యంగా తవ్వించాడు. ఈ విషయం సన్హెరీబుకు తెలియదు. హిజ్కియా తవ్వించిన ఆ నీటి కాలవ ఇప్పటికీ కూడా ఉంది. ఆ నీటి కాలవ ఇదే. దీన్ని హిజ్కియాస్ టన్నెల్ అని పిలుస్తూ ఉన్నారు. అష్షూరు రాజ్యం ఇప్పుడు ఇరాక్లో ఒక భాగం. దానికి రాజధాని అప్పట్లో నినివే పట్టణం. ఈ నినివే పట్టణం గురించి వివరిస్తూ మన ఛానల్లో ఒక వీడియో ముందుగానే పెట్టాను. ఆ నినివే పట్టణపు శిథిలాలు ఇప్పటికీ ఉన్నాయి. చూడని వారు ఆ వీడియో చూసి వివరాలు తెలుసుకోండి. ఆనాటి అష్షూరు రాజైన సన్హెరీబు యెరూషలేము మీదికి నేను యుద్ధానికి వెళ్ళి యెరూషలేము పట్టణాన్ని ముట్టడి వేశాను, దాన్ని పంజరంలో చిలకలా బంధించాను అని వ్రాయించిన ఒక శిలాశాసనం ఇప్పుడు దొరికింది. ఆ శిలాశాసనం ఇప్పుడు లండన్లోని బ్రిటిష్ మ్యూజియంలో ఉంది. ఆ శిలాశాసనం ఇదే. ఇలా బైబిల్కు సజీవ సాక్ష్యాలుగా అనేక ఆధారాలు ఇప్పటికీ ఉన్నాయి. వీటిని చూసినప్పుడు బైబిల్ ఎంత యథార్థమైన పరిశుద్ధ గ్రంథమో, ఎంత చారిత్రాత్మక పుస్తకమో మనకు మాత్రమే కాదు, బైబిల్ విమర్శకులకు కూడా ఆశ్చర్యం కలిగించే విషయం కాదా? ఆ సమయంలో సన్హెరీబు సైన్యాధిపతి అయిన రబ్షాకే యెరూషలేం పట్టణం ప్రాకారంపై కావలి కాస్తున్న సైనికులను చూస్తూ ఎగతాళిగా ఇలా అంటున్నాడు, యూదా సైనికులారా, మీరు నా మాట వినండి. మేము ఇప్పటికీ ఎన్నో దేశాలను యుద్ధంలో జయించి ఇప్పుడు మీ దేశం మీదకి యుద్ధానికి వచ్చాము. మీరు మా దేవుడైన యెహోవా ఉన్నాళ్లే అని ధైర్యంగా ఉన్నారేమో. మీ రాజైన హిజ్కియా మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. మన దేవుడైన యెహోవా మనలను తప్పక రక్షిస్తాడు అని మిమ్మల్ని మభ్యపెడుతున్నాడు. మేము యుద్ధానికి వెళ్ళిన ప్రతి దేశాన్ని మేము జయించాం కదా, ఆ దేశాలకు వారి దేవతలు లేరా? మేము యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు వారి దేవతలు వారిని రక్షించగలిగారా? మేము హమాతు దేశం మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు హమాతు దేవతలు ఏమయ్యారు? అర్ఫాదు దేవతలు ఏమయ్యారు? సెపర్వయీము దేవతలు ఏమయ్యారు? హేనా, ఇవ్వా అని వారి దేవతలు ఏమయ్యారు? ఇశ్రాయేలీల షోమ్రోను పట్టణపు దేవత మా చేతిలో నుండి షోమ్రోనును విడిపించగలిగిందా? అలాగే ఇప్పుడు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని రక్షించగలడా? మీ దేవుడైన యెహోవా ఇప్పుడు మిమ్మల్ని ఏమాత్రం రక్షించలేడు. కాబట్టి మీరు మాకు లొంగిపోతే మీరు క్షేమంగా సంతోషంగా ఉండే ఏర్పాటు మేము చేస్తాం అని గట్టిగా అరుస్తూ అక్కడ ఉన్న యూదా సైనికుల అందరినీ భయపెడుతూ వారందరికీ వినబడేలా అరిచి చెప్పాడు. అయితే యూదా సైనిక అధికారులు గాని యూదా సైనికులు గాని రబ్షాకేకు కనీసం ఎటువంటి సమాధానం కూడా చెప్పలేదు. ఎందుకంటే వారి రాజైన హిజ్కియా రబ్షాకేతో ఒక్క మాట కూడా మాట్లాడకూడదని ముందుగానే చెప్పాడు. రబ్షాకే యూదులను ఇశ్రాయేలీల దేవుడైన యెహోవాను చేసిన హేళనను బట్టి అతడు పంపిన ఉత్తరాన్ని తీసుకుని వెళ్ళి హిజ్కియా తన బట్టలను చింపుకొని గోనెపట్టా కట్టుకొని యెరూషలేములోని ఆలయంలోనికి వెళ్ళి ఆ ఉత్తరాన్ని తెరిచి దేవుని ముందు పరిచి ఇలా ప్రార్థించాడు. యెహోవా దేవా, ఇప్పుడు మా మీదికి యుద్ధానికి వచ్చిన అష్షూరు రాజులు ఇంతకు ముందు వారు ఏ ఏ దేశాల మీదికి యుద్ధానికి వెళ్ళారో ఆ జనాలను వారి దేశాలను పాడుచేసి వారి దేవతలను అగ్నిలో వేసినది నిజమే. ఆ రాజ్యముల దేవతలు నిజమైన దేవుండ్లు కాదు. కాబట్టి అవి కేవలం మనుష్యుల చేత చేయబడిన వట్టి కర్రలు రాళ్లే గనుక వారు వాటిని నిర్మూలం చేయగలిగారు. యెహోవా దేవా, లోకమందున్న సమస్త జనులు నీవారే. నిజముగా నీవు అద్వితీయ దేవుడివైన యెహోవావని వారు మరియు లోకమంతా ఇప్పుడు తెలుసుకున్నట్లుగా అతని చేతిలో నుండి మమ్మను రక్షించు అని ప్రార్థించగానే దేవుడు అప్పటి ప్రవక్త అయిన యెషయా ద్వారా హిజ్కియా వద్దకు ఈ వర్తమానాన్ని పంపారు. అష్షూరు రాజైన సన్హెరీబును రబ్షాకేను ఉద్దేశిస్తూ, నీవు ఎవరిని ఎదిరిస్తున్నావు? నన్నే కదా. నీవు కూర్చోవడం, నిలబడడం, నడవడం, రంకెలు వేయటం నాకు తెలుసు. నీవు దూషించే ప్రతి మాట నేను విన్నాను, చూస్తున్నాను. నీవు వచ్చిన దారిలో తిరిగి వెళ్ళిపోతావు అని చెప్పి హిజ్కియాతో ఇలా అన్నాడు. అతను యెరూషలేం పట్టణం మీద ఒక్క బాణం కూడా వేయలేడు. యెరూషలేము పట్టణానికి ముట్టడి దెబ్బ కట్టలేడు.
అతను తిరిగి తన రాజ్యానికి వెళ్ళిపోయాక కత్తి చేత చంపబడతాడు. నా నిమిత్తం, నా సేవకుడైన దావీదు నిమిత్తం నేను యెరూషలేము పట్టణాన్ని కాపాడి రక్షిస్తాను. నేను ఆసక్తిగా ఈ పని చేస్తాను అని దేవుడు యెషయాతో హిజ్కియాకు వర్తమానం పంపారు. ఆ రాత్రి యెరూషలేము మీదకి యుద్ధానికి వచ్చిన అష్షూరు వారి సైన్యంలోనికి దేవుని దూత వెళ్లి 1,85,000 మందిని హతం చేశాడు. ఆ రాత్రి చనిపోగా మిగిలిన వారు ఉదయం లేచి చూచినప్పుడు తమ సైన్యంలోని 1,85,000 మంది ఏ కారణం లేకుండా, ఏ జబ్బు రాకుండా పడుకున్న వారు పడుకున్నట్లే చనిపోవడం, వారంతా శవాలుగా ఉండడం చూసి మిగిలిన సైనికులకు తీవ్రమైన భయాన్ని, ఆందోళనని కలిగించింది. ఇది చూసిన వారి రాజైన సన్హెరీబు వెంటనే తన రాజధాని అయిన నినివే పట్టణానికి వెళ్ళిపోయాడు. నిస్రోకు అను తన దేవత మందిరంలో దానికి మ్రొక్కుచుండగా అతని కుమారులైన అద్రెమెలెకు, షెరెజరు అనే ఇద్దరు ఖడ్గంతో అతన్ని చంపి అరారాతు దేశంలోనికి తప్పించుకొని పోయారు. అంటే టర్కీ దేశానికి వారు తప్పించుకొని పోయారు. ఆ తర్వాత అతని కుమారుడైన ఏసర్హద్దోను అతనికి బదులుగా రాజయ్యాడు. సన్హెరీబు యెరూషలేము పట్టణాన్ని నాశనం చేసేస్తా, మిమ్మల్ని ఎవరు కాపాడుతారో చూస్తా, మీ దేవుడు మిమ్మల్ని ఏ విధంగా రక్షిస్తాడో చూస్తా అని అందరి ముందు ప్రగల్భాలు పలికిన సన్హెరీబు దేవుడు చెప్పినట్లుగానే యెరూషలేము పట్టణంపై ఒక్క బాణం కూడా వేయలేకపోవడం, ఒక్క రాత్రిలో సన్హెరీబు సైన్యంలోని 1,85,000 మంది అకస్మాత్తుగా ఏ జబ్బు లేకుండా చనిపోవడం చూసి యెరూషలేము పట్టణ ప్రజలైన యూదులు, వారి రాజైన హిజ్కియా, అతని సైనికులు ఆనందంతో ఎంతో సంతోషించారు. దేవునికి కృతజ్ఞతలు చెప్పారు, సంబరాలు చేసుకున్నారు. మనం కూడా ఆపదలలో దేవుణ్ణి ప్రార్థిస్తే మన కోసం దేవుడే యుద్ధం చేస్తాడు అని బైబిల్ నందు మనం ఎన్నోసార్లు చదివాం కదా. యుద్ధము యెహోవాదే అని మరోసారి దేవుడు హిజ్కియా విషయంలో చెప్పి నెరవేర్చి చూపించారు. ఆ తర్వాత కొంతకాలానికి హిజ్కియాకి ఒక జబ్బు వచ్చింది. అది సామాన్యమైన జబ్బు కాదు. ఆ జబ్బు వచ్చిన ప్రతి వారు ఖచ్చితంగా చనిపోతారు. ఆ పరిస్థితుల్లో దేవుడు యెషయా ప్రవక్తను హిజ్కియా వద్దకు పంపి, నీ ఆయుష్ తీరిపోయింది, నీవు చనిపోబోతున్నావు, కాబట్టి నీ పనులు ఏమన్నా ఉంటే చక్కదిద్దుకో అని కబురు పెట్టారు. ఈ మాట వినగానే రాజు అయిన హిజ్కియా తీవ్రమైన మనస్తాపం చెంది గోడవైపు తన ముఖం తిప్పుకొని, దేవా, నీ యందు నేను ఎంత భయభక్తులు కలిగి ఉన్నానో నీకు తెలుసు, నీ ఆజ్ఞలను నేను ఎలా పాటిస్తున్నానో కూడా మీకు తెలుసు, కాబట్టి నా యందు దయ చూపించి నన్ను స్వస్థపరిచి నన్ను మరికొంతకాలం జీవింపచేయమని దేవుడిని బ్రతిమాలుతూ కన్నీటితో ప్రార్థించాడు. నీవు చనిపోతావు అని యూదారాజైన హిజ్కియాతో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతున్న యెషయా ప్రవక్త అప్పటికి ఇంకా రాజైన హిజ్కియా నివాసంలోనే ఉన్నాడు. ఇంతలోనే దేవుని వాక్కు యెషయా ప్రవక్త వద్దకు వచ్చి, నీవు వెంటనే తిరిగి వెళ్ళు, హిజ్కియాతో ఈ విధంగా చెప్పు అని చెప్పారు. కాబట్టి యెషయా ప్రవక్త తిరిగి హిజ్కియా వద్దకు వచ్చి, నీవు కన్నీళ్లు విడవడం నేను చూశాను, నీ ప్రార్థన నేను అంగీకరించాను, కాబట్టి నీకు ఇంకా 15 సంవత్సరాలు ఆయుష్ ఇస్తున్నాను. దానికి సూచనగా గడియారంలో ముందుకు వెళ్ళిన 10 మెట్ల నీడ తిరిగి వెనక్కి వస్తుంది అని చెప్పి, మూడవ రోజున నీవు తిరిగి దేవాలయానికి వెళ్ళి దేవుని ఆరాధిస్తావు అని దేవుడు నీతో చెప్పమన్నారు అని శుభవార్త ఆనందంగా చెప్పి యెషయా ప్రవక్త అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత దేవుడు చెప్పినట్లుగానే హిజ్కియా మరో 15 సంవత్సరాలు ఆరోగ్యంగా జీవించి తన పరిపాలన ముగించి మరణించి యెరూషలేములోనే రాజుల సమాధులలో పాతిపెట్టబడ్డాడు. అప్పుడు జరిగిన ఈ సంఘటన ద్వారా దేవుడు సమర్థుడని, మరణం ఆయన స్వాధీనంలో ఉందని నిరూపించి చూపించారు. ఈ విధంగా హిజ్కియా చరిత్ర సుఖాంతంగా ముగిసింది. ఆ రోజు సన్హెరీబు హిజ్కియాపై యుద్ధానికి వచ్చిన సంఘటనను గురించి దినవృత్తాంతముల 2వ గ్రంథంలో 32వ అధ్యాయంలో చాలా వివరంగా వ్రాయబడింది. ఆ యుద్ధ సమయంలో సన్హెరీబు యెరూషలేం పట్టణంలోనికి నీటిని రాకుండా అడ్డుకున్నప్పుడు రాజైన హిజ్కియా యూదా ప్రజల కోసం యెరూషలేం పట్టణంలోనికి నీరు వచ్చేలా ఒక కాలువను త్రవ్వించాడు. అది గీహోను వాగు నుండి బయలుదేరి రహస్య మార్గంగా కొండల మధ్య నుండి ప్రవహిస్తూ వచ్చి సిలోయము కోనేరును నింపి అది కూడా నిండాక వెళ్ళి యెరూషలేము పట్టణానికి తూర్పు వైపుగా ఉన్న కెద్రోను వాగులో కలిసిపోతుంది. ఇది రహస్యంగా ఉన్న నీటి కాలవ. హిజ్కియా రాజు తవ్వించిన ఆ నీటి కాలవ ఇప్పటికీ ఉంది. ఆ నీటి కాలవ ఇదే. ఇది కేవలం ఒక్క మనిషి మాత్రమే పట్టేంత సన్నని సొరంగ మార్గంలా ఉంటుంది. ఇందులో ఇప్పటికీ నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ఈ విధంగా రాజైన హిజ్కియా రాజముద్ర ఇప్పటికీ ఇజ్రాయెల్ యాంటిక్విటీస్ వారి ఆధ్వర్యంలో ఉంది. అతను త్రవ్వించిన నీటి కాలవ ఇప్పటికీ యెరూషలేం పట్టణంలో ఉంది. సన్హెరీబు యెరూషలేం పట్టణంపై యుద్ధం చేయడానికి ప్రయత్నించినప్పుడు చెక్కించిన శిలాఫలకం ఇప్పటికీ లండన్లోని బ్రిటిష్ మ్యూజియంలో ఉంది. ఈ విధంగా బైబిల్ నందు వ్రాయబడిన ప్రతి సంఘటన యథార్థం అని నిరూపించే సజీవ సాక్ష్యాలు ఇప్పటికీ ఎన్నో దొరికాయి. ఈ వీడియోలు చూశాక మీలోని విశ్వాసం మరింతగా బలపడాలని, మనమంతా దేవునికి మరింత విధేయులుగా భయభక్తులతో జీవించాలని కోరుకుంటున్నాం. దేవునిని ప్రార్థిస్తున్నాం. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించేలాగున మీరు దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీరు చూడాలంటే దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Praise the lord. Me brother Benhur Babu.